ఆర్ఎస్పీ తన వ్యక్తిగత ప్రయోజనాల కోసమే బీఎస్పీని వీడి బీఆర్ఎస్లోకి వెళ్లారన్నారు బీఎస్పీ నాయకులు. మునిగిపోతున్న బీఆర్ఎస్ పార్టీని కాపాడుకునేందుకు ఆ పార్టీ అధినాయకత్వం ఆర్ఎస్పీని ప్రలోభాలకు గురి చేసింది. వారి ప్రలోభాలకు లొంగిన ఆర్ఎస్పీ తెలంగాణ బహుజనుల ఆత్మ గౌరవాన్ని దొరల గడీల వద్ద తాకట్టు పెట్టారన్నారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన వారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను టార్గెట్ చేసి విమర్శలు సంధించారు. ఆర్ఎస్పీ బీఎస్పీని వీడడం బాధాకరమన్నారు. బహుజనులకు రాజ్యాధికారం బీఎస్పీతోనే సాధ్యమని బీఎస్పీ నాయకులు బీఎస్పీలోనే ఉన్నారన్నారు. కేవలం ఆర్ఎస్పీతో పార్టీలోకి వచ్చిన స్వేర్లో ఇప్పుడు బీఎస్పీని వదిలి ఆర్ఎస్పీతో వెళ్లారన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయన్న వారు రాజ్యాంగాన్ని కాపాడేది కేవలం బీఎస్పీ మాత్రమే అన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో 17 స్థానాల్లో పోటీ చేసి బహుజనవాదాన్ని ముందుకు తీసుకెళ్తామన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు భారత రాష్ట్ర సమితిలో చేరడం అనేది చాలా బాధాకరం. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా ఈ రాజకీయంగా ఇప్పుడు ఉన్నటువంటి భారతీయ రాష్ట్ర సమితితో చేరడం అనేది ఎవరు కూడా సంతోషంగా ఉన్నటువంటి సందర్భం లేదు. ఏదైతే బహుజనులకు రాజ్యాధికారం రావాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ మహనీయుల ఆశయాలకు సిద్ధంగా ఉన్నటువంటి పార్టీతోనే బహుజన రాజ్యాధికారం సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా బీఎస్పీతోటే ఉన్నారని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తాను. ఏదైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ పార్టీలో జాయిన్ అయినప్పుడు వచ్చినటువంటి సందర్భంలో కొంతమంది జాయిన్ అయినటువంటి స్వేరోలే సార్తో కలిసి భారత రాష్ట్ర సమితిలో జాయిన్ కావడం జరిగింది. బహుజన రాజ్యం సాధించే వరకు మహానీయుల ఆశ్రయ సాధన కోసం ప్రతి ఒక్క కార్యకర్త బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు కూడా పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.